నమస్తే friends, welcome to Anusha gardening. ఈరోజు వీడియోలోనండి మన పూల మొక్కలకి, పండ్ల మొక్కలకి, అలాగే ఆకుకూరలకు కూడా మనం ఈజీగా తయారు చేసుకునే ఆర్గానిక్ ఫెర్టిలైజర్ అండి. అది చాలా సింపుల్ అండ్ ఈజీ అండి, ఈజీ మెథడ్. మనకి టైం కూడా ఎక్కువ వేస్ట్ కాదు. అది ఎలాగో అన్నది ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. మొదటిసారి నా ఛానల్ చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ అన్నీ కూడా ఒకసారి మీరు చూసి కామెంట్స్ రూపంలో నాకు తెలియజేయండి. అయితే ఇప్పుడు నేను చెప్తున్న ఈ టిప్స్ ఏంటంటే అండి, మనకి అన్ని రకాల పూల మొక్కలకి, పండ్ల మొక్కలకి కూడా మనం తయారు చేసుకోవచ్చు. దీనివల్ల మనకి మట్టి సారవంతం అవుతుంది. మనం ఇంట్లో మనం ఆర్గానిక్గా చేసుకున్నా కూడా మట్టిలో నుంచి మనకి పురుగులు రావటం, స్మెల్ రావటం అలాంటివన్నీ జరుగుతుంది. నేను ఇప్పుడు ఈ చెప్పే ఫెర్టిలైజర్ మీరు చూసినట్లయితే అలాంటిది ఏమి ఉండదండి. మనం కౌడంగ్ మనం కనుక యూస్ చేస్తే మన మొక్కల్లో ఏరు వ్యవస్థకి పాడవుతుంది. అది చాలామంది నాకు ప్రాక్టికల్గా కూడా చెప్పడం జరిగింది, నేను కూడా చూశానండి. కాబట్టి మనం ఎంత ఎండు పేడ మనం వేసినా కూడా మనకి ఏరు సారంకి పురుగు పట్టే ప్రమాదం ఉంటుందండి. కానీ ఇప్పుడు నేను చెప్పిన ఈ ఆర్గానిక్ ఫెర్టిలైజర్ వల్ల మనకి ఏరు వ్యవస్థకి ఇంకా మంచి బలంగా ఉంటుంది. అలాగే త్వరగా పూత పిండి కూడా వచ్చే అవకాశం ఉంటుందండి. ఇది మనకి ఆర్గానిక్గా కూడా ఎంతో బాగా ప్రతిసారి మనం వీక్లీ వేసుకున్నా కూడా ఎంతో బాగా యూజ్ అవుతుందండి. కలర్ మొక్క మనకి పూల మొక్క పువ్వులకి మంచి కలర్ వస్తుంది. అలాగే ఆకులు పచ్చగా కూడా ఉంటాయి. మన ఇంట్లో ఉండే ఈ ఆర్గానిక్ ఫెర్టిలైజర్ మనం ప్రతిసారి మనం పౌడర్ రూపంలో తయారు చేసి పెట్టుకున్నప్పుడు మనకి ఇది ఏ కాలమైనా సరే ఈజీగా మనకి మొక్కల్లో డైల్యూట్ అయిపోతుంది. అలాగే వాటర్లో వేసుకున్నా కూడా, డైరెక్ట్ వేసుకున్నా కూడా మంచి యూజ్ అవుతున్న ఫెర్టిలైజర్ అండి. నేను ఇలాగ పౌడర్ రూపంలో తయారు చేసి పెట్టుకున్నానండి. వీక్లీ ఇలా చేసుకుంటూ ఉంటాను, ఏదో ఒకటి కలుపుకొని ఇస్తాను. మీల్ మేకర్లో నేను ఒకసారి బోన్ మీల్ ఇచ్చినట్లయితే ఇంకొకసారి నేను మస్టర్డ్ కేక్ తయారు చేసి పెట్టుకుంటాను, ఇంకోసారి నువ్వుల పౌడర్ తయారు చేసి పెట్టుకుంటాను. ఇది మీల్ మేకర్ అండి. దీన్ని నేను పౌడర్ రూపంలో తయారు చేసి పెట్టుకున్నాను. దీన్ని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం వీక్లీ వన్స్ మనం కొనేసుకుని దాన్ని మనం కనుక పౌడర్ రూపం పెట్టుకుని ప్రతిసారి మనం ఇచ్చుకున్నట్లయితే మొక్కలు చాలా బాగా యూజ్ అవుతుందండి. మంచి ఫ్లవరింగ్ వస్తుంది, పూత పిండి రాలిపోకుండా ఉంటుంది. ఇది మనకు ఆరోగ్యంగా కాకుండా మొక్కలకు కూడా ఎంత బాగా యూజ్ అవుతుందండి. ఇందులో నేను కావాలంటే మస్టర్డ్ పౌడర్ చేసుకోవచ్చు, లేదంటే మనం ఇంకా మన ఇష్టం మనం నువ్వుల నూనెనే యూజ్ చేసుకుని మన మొక్కలకి ఇచ్చినట్లయితే ఎంతో పచ్చగా ఉంటుందండి. దీంట్లో మనం బోన్ మీల్ కలుపుకున్నా కూడా మంచి యూస్ఫుల్ అండి. నా టిప్స్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you.